మెది జిల్లా రామన్పేట మండలం కోమటిపల్లి గ్రామంలో ఉన్న కస్తూర్బా హాస్టల్లో కనీస నీటి వసతి లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు గత సంవత్సరం నూట యాభై మంది స్టూడెంట్స్ ఉండగా ఈ సంవత్సరం మూడు వందల యాభైకి చేరిన స్టూడెంట్స్ దాంట్లో ఇంటర్ విద్యార్థులు ఉండటంతో నీళ్లకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దయచేసి మా సమస్యని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకోవటమైంది

ఏం పేరు నీ పేరు ఏ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఇక్కడ ఎన్ని రోజుల నుంచి చదువుకుంటున్నావు నిన్న నుంచి కదా ఈ సంవత్సరమా పోయిన సంవత్సరమా ఇక్కడ ఫుడ్ బాగా పెడుతురా కు సాంబారు చారు అన్నమా మీ పేరేం పేరమ్మా యాదమ్మ ఇక్కడ వర్క్ చేస్తారమ్మా డైలీ పిల్లలకి పొద్దున టిఫిన్ ఏమేమి పెడతారు చెప్పండి ఒకసారి ఓకే మధ్యాహ్న భోజనం మళ్ళీ నైటు అమ్మ నీళ్ళకు అమ్మా చెప్పండి అమ్మ నీల సమస్య ఏందో అనేది చెప్పండి అంటే ఇన్ని రోజుల నుంచి ఉండే కదా ఓకే చెప్పండి ఉంది ఇప్పుడు ట్యాంకర్స్ మరి ఎనిమిదిన్నర వరకు అయిపోతుంది నీళ్ళ సమస్య ఉంది కాబట్టి సునీత కేజీబీవీ రాబాయ్ గత నాలుగు రోజుల నుంచి మిషన్ భగీరథ వాటర్ రాకపోవడం వలన కొంచెం స్నానాలకి వాటికి ఇబ్బంది కావడం జరుగుతుంది మాకు గ్రౌండ్ వాటర్ బోర్ ఉంది కానీ గ్రౌండ్ వాటర్ రాకపోవడం వలన బోర్ వాటర్ భగీరథ వాటర్ సరిపోవడం లేదు అందు అందువలన మాకు భగీరథ పైప్లైన్ ఇంకా ఎక్కువ ఇవ్వగలం కోరుతుంది వలన మాకు ఈ వాటర్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంది పిల్లలకి వాష్రూమ్స్ కానీ వంటకు అన్నింటికి ప్రతి ఒక్కదానికి వాటర్ బలనే ప్రాబ్లం చాలా ఉంది అంత బాగానే ఉంటుంది అని వాటర్ ఫెసిలిటీ పిల్లలు ఉన్నారంట గత వారం రోజులుగా నీటి సమస్య వెంటాడుతుంది ఇక్కడ లైవ్లో మనం ఏందనేది తెలుసు మీ పేరు ఇది ఎన్ని రోజుల నుంచి తెప్పిస్తున్నాము కానీ సరిపోవాలి వారు ఓకే ఇక్కడ టూ స్కూల్స్ ఉన్నాయి దాంతో దాంతోపాటుగా ఇంటర్మీడియట్ కూడా చేశారు సో ఇక్కడ ఉన్న రామాయణపేట ఎక్కువ మేడం గారు చెప్పారు ఆల్రెడీ టూ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇంటర్ ఇప్పుడే ఎస్టాబ్లిష్ చేయకండి అని చెప్పారు అయినా కూడా పర్వాలేదు నిజాంపేట్ వాళ్ళని పంపిస్తాము ఇంటర్ వాళ్ళని పెట్టుకోండి అని చెప్తే ఇంటర్ వాళ్ళని జాయిన్ చేస్తున్నారు ఒక్క స్కూల్ కాకుండా రెండు ప్లస్ ఇంటర్ నిజాంపేట ప్లస్ రామాయణంపేట రెండు కావాల్సిన కాకుండా ఇంకా ఇంటర్మీడియట్ కూడా కావడం జరిగింది సో స్టూడెంట్స్ ఎక్కువగా అయ్యారు కాబట్టి వాటర్ కూడా అంటే ఆల్రెడీ వాటర్ ప్రాబ్లం ఉంది ఇక్కడ ఇంకా మళ్ళీ స్టూడెంట్స్ ఎక్కువ కావడం వల్ల ఇంకా వాటర్ ప్రాబ్లం అనేది చాలా కావడం జరుగుతుంది ఇది నుంచి మేడం ప్రాబ్లం మొన్న యాక్చువల్గా చాలా ఇబ్బంది జాగ్రత్త వాటర్ అనేది వస్తుండే వాటర్ కొంచెం అడ్జస్ట్ అవుతుండే ఆ వాటర్ కాకుండా మేడం వాళ్ళు ట్యాంకర్స్ కూడా తెప్పిస్తున్నారు సరిపోవచ్చు ట్యాంకర్స్ తెప్పించినా కూడా నీళ్ళు సార్ ఎళ్ళేసి అడిగాము బోర్ వేయించండి సార్ అంటే వర్షాలు పడతాయి కదమ్మా మీకు బోర్ వాటర్ గ్రౌండ్ వాటర్ వస్తుంది అప్పుడు వరకు చూద్దాంలే అని అన్నారు సో మరి ప్రాబ్లం ఎలా సార్ అని అంటే ట్యాంకర్స్ తెప్పించుకోండి అని చెప్పారు మొన్నటి వరకు స్కూల్స్కి పెయింట్ కూడా వేసారు వాటికి కూడా వాటర్ కావాలన్నారు అది కూడా చెప్పాను దీనిలో సార్ సో వాటర్ దర్శనం పట్టణంలో చూద్దామని చెప్పారు బీజీసీ మేడంకి కూడా చెప్పాను మెసేజెస్ కూడా పెట్టాను కానీ ఎవరు పిల్లల పట్ల చేయడం లేదు మేడం అది కాదు ఇప్పుడు టైం దాదాపు ఎంత అయిందంటే పిల్లలకి సెవెన్కి ఏమో టిఫిన్ పెడతారా నంగిన్ వాటర్ లేకపోవడం వల్ల లేట్ అయింది అన్నిట్లకి ఇబ్బంది అవుతుంది చేశారు మంది చేయలేరు చాలా విషయాలు కూడా వాటర్ లేకుండా అయిపోతుంది బయటికి పంపించాల్సి వస్తుంది బయటికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఏమైనా మాకే ప్రాబ్లం వస్తుంది సో కొంచెం ఇది చేయాలని చెప్పేసి తెలుగులో చెప్పమ్మా ఏందమ్మా సమస్య అసలు ఏంటి అక్కడ అసలు మీ హాస్టల్లో ఏం జరుగుతుంది సార్ మా హాస్టల్లో వాటర్ వస్తలేదు వాటర్ ప్రాబ్లం ఉంది మూడు వందల మంది మూడు వందల ఎక్కువనే మంది ఉన్నారు కానీ వాటర్ ప్రాబ్లం ఉంది సార్ మాకు వాటర్ వస్తలేదు స్నానం చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది సార్ వాష్రూమ్ పెట్టకపోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది వాటర్ వాటర్ వస్తుంది సార్ కూడా లేట్ అవుతుంది మీకు ఫుడ్ మంచిగా పెడుతున్నారా వాటర్ రాక ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా సమస్య ఉండబట్టి అంటే వారం పది రోజులు నెలైతుందా చెప్పినా చెప్పమ్మా తిన్నావా ఏం పేరు ఓకే లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి